హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్. ఈరోజు కోటి సోమవారం అంటారు కదా ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మా ఊరిలో లక్ష దీపోత్సవం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అక్కడికైతే వెళ్ళాను ఫ్రెండ్స్. చూసారా, డెకరేషన్ అయితే ఫుల్గా చేసేస్తున్నారు. సో వెంకటేశ్వర స్వామిని అంతా డెకరేషన్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకుంటే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నామాలు పెడుతున్నారు ఫ్రెండ్స్. సో నేను కూడా పెట్టించేసుకున్నాను. ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఎక్కడ సీట్లు అనేది దొరకలేదు ఫ్రెండ్స్. సో సీట్లు దొరకడం వల్ల జనాలు అందరూ చాలా మంది వచ్చున్నారు ఫ్రెండ్స్ ఈరోజు. సో అందుకని ఇంకా అందరూ కింద పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. సో మేము కూడా కింద కూర్చొని, సో నేను కూడా కింద అనేది పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. సో పక్కన వాళ్ళ దీపం అడిగి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఒకటి ఇచ్చారు. సో ఏముంది ఫ్రెండ్స్, ఒక్క దీపం పెట్టినా లక్ష దీపాలతో సమానం కదా ఫ్రెండ్స్. మనం
మనం కోరుకునే కోరిక మంచిది అయితే ఖచ్చితంగా శివయ్య దగ్గరికి కన్ఫామ్గా చేరుతుంది ఫ్రెండ్స్. చూసారా, ఈరోజు కార్తీక మాసం అని చెప్పేసి అందరూ దీపాలు అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. చాలా మంది కూడా వచ్చారు ఫ్రెండ్స్ ఈరోజు. అందరికీ కార్తీక మాసంలో దీపం పెడితే మంచి జరుగుతుంది అంటారు కదా ఫ్రెండ్స్. సో నేను కూడా పెట్టేశాను. నాకు మంచి జరగాలని మీరు అనుకోండి ఫ్రెండ్స్, మీకు అందరికీ మంచి జరగాలని నేను కూడా దేవుణ్ణి అయితే మొక్కేశాను ఫ్రెండ్స్. సో ఇంకా అయితే అక్కడ అయోధ్య బాలరాముడిని అయితే పెట్టారు ఫ్రెండ్స్. సో దర్శనం కోసం అయితే నేను క్యూలో నిలబడ్డాను ఫ్రెండ్స్. సో చూసారా, జనం అయితే నిండుగా ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ దీపం పెట్టేసి దర్శనం కోసం అయితే వచ్చేసారు. నేను కూడా ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే వచ్చేసాను. సో దర్శనం చేసుకొని కూడా బయటికి కూడా వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసేసుకుంటే అందరు అమ్మవార్లందరినీ ఇక్కడంతా ఒక్కొక్క అమ్మవారిని ఫోటో తీసి ఇక్కడ పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్, లైన్గా లైన్ వైజ్గా. మీరు చూసుకుంటే చూసారు కదా ఫ్రెండ్స్, మహాలక్ష్మీదేవి అలాగే కనకదుర్గమ్మ అందరివి పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ లక్ష్మీదేవులు అందరినీ. సో ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్లోనే ఇక్కడ శివయ్యని వాటర్ ఫాల్స్గా చేసి ముందర నంది విగ్రహం అయితే పెట్టేసి డెకరేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్. నాకైతే భలే నచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, లైటింగ్స్తో అయితే ఎలా మెరిసిపోతుందో లింగము. సో అంతే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం ప్రసాదం చేసుకొని. సో చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో నేను ఇంటికి కూడా వచ్చేసాను ఫ్రెండ్స్. సో అక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, నేను వెళ్ళి అక్కడ దర్శించుకున్నందుకు, అలాగే దీపం పెట్టినందుకు. సో అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.